శ్రీకాళహస్తిలో జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జయంతిని ఘనంగా నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో బ్రహ్మగుడి వద్ద శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి జయంతి సందర్భంగా వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం ఆలయ ప్రధానార్చకులు శ్రీ కరుణాకరన్ గురుకుల్ వారిని ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివార్ల తీర్థప్రసాదాలు చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి SV Nageswararao, DEO Ekambaram, temple assistant commissioner Mallikarjuna Prasad, temple superintendent CSO Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య
మాతరః
అభిచంద్రావర్తమే నోహిరణ్యాభ్యస్వాహాం దదినో దేవసోమ మహాంధారయామి
ఆయనే దేవరాయనే దుర్వారం పుష్పణే
సర్వాశ్చ మండలీకాన్ సమస్కారాన్ సమర్పయామి. యజ్ఞేన యజ్ఞమయ దండ దేవాస్తాని ధర్మాణి
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః.
ఆచమనం సమర్పయామి. రక్షాం ధారయామి. హర హర మహాదేవ.
అవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధి
కైలాసవాసీ
భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం.